Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends, రోజులాగానే ఈరోజు కూడా మీ ముందుకు కొన్ని ప్రీవియస్ DSC questions తీసుకొని రావడం జరిగింది. అఫ్ కోర్స్ ఈ మోడల్స్ చూడడం వల్ల మనము ఎలా ప్రిపేర్ అవుతున్నామో, మనం ప్రిపేర్ అయిన క్వశ్చన్స్ ఇక్కడ కవర్ అవుతున్నాయా లేదా, లేదా ఒకవేళ ఈ మోడల్ మనకు టచ్ కాకపోతే దాన్ని చేయాలంటే ఏ కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి అనే ఒక ఐడియా కోసం మాత్రమే ఈ ప్రీవియస్ DSC questions session అండి. సో మరెందుకు ఆలస్యం, ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. So one more important thing for Srinivasa Academy app downloaders, త్వరలో లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలని డిసైడ్ చేయడం జరిగిందండి. యాప్ డౌన్లోడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లైవ్ క్లాస్ జరుగుతుందండి. ఆ తర్వాత కోర్సు పర్చేజర్స్కి డౌట్ సెషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఆ తర్వాత మార్చ్ సెకండ్ వీక్ నుండి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు నేను మీకు ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్. రైట్, మరి క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, cos x plus sin x యొక్క గరిష్ట విలువ, the maximum value of cos x plus sin x. మనకు ఇలాంటి క్వశ్చన్ చూడగానే ఐడియా రావాల్సింది a cos x plus b sin x plus c యొక్క గరిష్ట విలువ మరియు కనిష్ట విలువ. ఈ టైపులో కనిపిస్తే దీని యొక్క maximum value c plus under root a square plus b square అండి. మినిమం వాల్యూ కనిష్ట విలువ c minus root of a square plus b square అండి. ఇది గరిష్ట విలువ. ఓకే, ఇదేమో కనిష్ట విలువ అండి. అడగలేదు కానీ వ్యాప్తిని కూడా రాయగలము మనము. వ్యాప్తి is equals to closed interval c minus root of a square plus b square comma c plus root of a square plus b square. ఇప్పుడంటే మనకి జస్ట్ గరిష్ట విలువ అడిగారు, మళ్ళీ ఇదే అడుగుతారన్న గ్యారంటీ లేదు కదా. అందుకని దానికి సంబంధించిన కాన్సెప్ట్ మొత్తము ఒక్కసారి మాట్లాడేసుకుంటే దాని చుట్టుపక్కల ఏదున్నదో మనకు అర్థమవుతుందండి. చూడండి, ఇక్కడ cos x plus sin xని a cos x plus b sin x plus c రూపంలోకి మార్చుకుందాం. కాస్ ఎక్స్ పక్కన 1, sin x పక్కన 1, c ప్లేస్లో 0 ఉన్నది అని అర్థమవుతుంది.
అంటే a value 1, b value 1, c value 0 కదండి. గరిష్ట విలువ maximum value is equals to c plus under root a square plus b square కాబట్టి 0 plus under root 1 square plus 1 square, ఇది రూట్ 2. రూట్ 2 ఎక్కడుందో చూడండి, ఎస్ సెకండ్ ఆప్షన్లో కనిపిస్తుంది. మళ్ళీ ప్రీవియస్ డిఎస్సి క్వశ్చన్ని యాజ్ it ఈజ్గా అంతవరకు మాత్రమే కాకుండా దానికి చుట్టూతో ఉన్న కాన్సెప్ట్ని ఒకసారి డిస్కస్ చేసుకుంటే బెటర్ అండి. సో ఇది దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. Root 2 plus root 8 plus root 18 plus root 32 plus so on శ్రేణి యందు ఎన్ పదాల మొత్తము. Okay, the sum of n terms in the progression root 2 plus root 8 plus root 18 plus root 32 and so on. ఇక్కడ ప్రోగ్రెషన్ నేమ్ మెన్షన్ చేయలేదు, అంటే మనమే దానికి పేరు పెట్టాలి. రూట్ 2ని రూట్ 2 అని రాసి రూట్ 8ని 4 ఇంటూ 2 అని రాయొచ్చు కాబట్టి 4 will come out as 2 root 2. అదే రూట్ 18 9 ఇంటూ 2 రాయొచ్చు కాబట్టి 3 root 2. Next root 32 అంటే 4 root 2 and so on till n terms అండి. ఇది x plus 2x plus 3x plus 4x plus something రూపంలో కనిపిస్తుంది. ఇందులో రూట్ 2ని కామన్ తీస్తే 1 plus 2 plus 3 plus so on plus ఎన్నవ పదము మనకు ఎన్ రూట్ 2 రూపంలో ఉంటుంది కాబట్టి ఎన్ అవుతుందండి. రైట్, ఇన్సైడ్ ఇది మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం అవుతుంది, అది n into n plus 1 by 2 అవుతుంది. Root 2 times gets cancelled, answer n into n plus 1 by root 2 అండి. అది ఎక్కడుందో చూడండి, థర్డ్ ఆప్షన్లో కనిపిస్తుంది మనకు. చూడండి, ఇలా రాయాలనే ఐడియా రాలేదట. రాకపోతే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే వాడు శ్రేణి యందు ఎన్ పదాల మొత్తం అన్నాడు కదా. శ్రేణి యందు ఎన్ పదాల మొత్తం అంటే మనము put n is equals to 2 అని తీసుకున్నాం అనుకోండి, క్వశ్చన్ ఎలా చేంజ్ అయిపోతుంది? అలాంటి శ్రేణిలో రెండు పదాల మొత్తం ఎంత అనే దగ్గరికి వస్తుంది. రెండు పదాల మొత్తం అంటే దానిని S2 అని రాయాలి. అప్పుడు క్వశ్చన్ రూట్ 2 ప్లస్ రూట్ 8 దగ్గర ఆగిపోతుంది. రూట్ 8 అంటే 2 రూట్ 2, Is equals to 3 root 2 అవుతుంది. ఎన్ వాల్యూ 2 తీసుకున్నప్పుడు ఆప్షన్స్లో 3 రూట్ 2 ఎక్కడొస్తుందో చూద్దాం. ఎన్ వాల్యూ 2 తీసుకుంటే ఇది 2 ఇంటూ 3 బై 2 అవుతుంది, is equals to 3 అవుతుంది. మనకు 3 రూట్ 2 రాలేదు. ఎన్ వాల్యూ 2 తీసుకుంటే 4 ఇంటూ 3 అవుతుంది, 12, 2 రూట్ 3 రూట్ 2 రాలేదు. ఎన్ వాల్యూ 2 తీసుకుంటే 2 into 3 by root 2, root 2 cancel చేస్తే 3 రూట్ 2 ఇక్కడ వచ్చింది, ఇక్కడ రాలేదు. ఇలా కూడా మనం ఆన్సర్ గుర్తుపట్టొచ్చండి. లేదు కొంతమంది ఏం చేస్తారంటే, సార్ ఇది అంకశ్రేణి అవుతుంది సార్ అంటారు, ఎందుకంటే కామన్ డిఫరెన్స్ రూట్ 2 కనిపిస్తుంది అంటారు. మరి అంకశ్రేణిలో అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో SN is equals to n by 2 into 2a plus n minus 1 into d. ఇందులో a is equals to root 2 అవుతుంది, d is equals to ఏమవుతుందండి? 2 root 2 minus root 2, అది కూడా రూట్ 2 అవుతుంది. అలా యూజ్ చేసినా కూడా ఆన్సర్ సేమ్ వస్తుందండి. ఓకేనా? ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా చేయొచ్చు ఈ ప్రాబ్లం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అంకశ్రేణిలో ఎమ్మవ పదము ఎన్నవ పదానికి సమానమైన ఈ క్రింది వాటిలో ఏది నిజము? In an arithmetic progression if mth term is equal to nth term, then which of the following is correct? అంటే అంకశ్రేణిలో TM is equals to TN అని క్వశ్చన్లో ఇచ్చారు. క్వశ్చన్లో ఇచ్చింది రాసి దానిని సింప్లిఫై చేస్తే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుందండి. A plus m minus 1 into d is equals to a plus n minus 1 into d అండి. ఏ ఏ క్యాన్సిల్. ఇక్కడ m minus 1 minus of n minus 1 into d is equal to 0 అండి. Minus 1 plus 1 gets cancelled అండి. M minus n is equals to 0 అండి. డీని ఇక్కడ తీసుకెళ్తే m minus n is equals to 0 ఎక్కడుంది చూడండి, ఇక్కడ ఉంది. ఓకే, నెక్స్ట్ సార్ డీని ఇక్కడ ఎందుకు పంపించారు అంటారు. అంకశ్రేణిలో ఎమ్మవ పదము ఎన్నవ పదానికి సమానమైతే అనగా అవి రెండు వేరువేరు పదాలు అవ్వాలి అంటే డి శూన్యేతరం అవ్వాలి. డి శూన్యమైతే అంకశ్రేణిలో ప్రతి పదము మరొక పదానికి సమానమవుతుంది. లైక్ 4 comma 4 comma 4 comma 4 comma, ఇదొక అంకశ్రేణి. ఈ అంకశ్రేణిలో డి 0 అవుతుంది. ఓకే, ఇక్కడ ఎమ్మవ పదము ఎన్నవ పదము అనే రెండు పదాల గురించి మాట్లాడాడు కాబట్టి ఇది not equals to 0 అని అర్థం. రైట్. చూడండి, ఇది ఒక మంచి క్వశ్చన్ అండి. F of x is equals to x plus 3, 2 less than x less than or equals to 5, 2x minus 1, 1 less than x less than or equals to 2, 3x. చూడండి, ఇక్కడ ఇలాంటి ప్రమేయం యొక్క వ్యాప్తి కనుక్కోమంటున్నారు. వ్యాప్తి అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ విలువలు. చూడండి, 2 less than x less than or equals to 5 అండి. ఇంప్లాయీస్ ఎక్స్కి 3 యాడ్ చేద్దాం. ఎక్స్కి 3 యాడ్ చేయాలంటే అన్నింటికి 3 యాడ్ చేయాలి. 2 plus 3 less than x plus 3 less than or equal to 5 plus 3. ఈ సందర్భంలో 5 less than f of x less than or equals to 8 వచ్చింది. అంటే ఇలాంటి ఎక్స్ విలువలకు సంబంధించిన ప్రతిబింబాల సమితి ఇలా వచ్చింది చూడండి. రైట్. సెకండ్ కేసులో 1 less than x less than or equals to 2 implies. Second కేసులో ఎఫ్ ఆఫ్ ఎక్స్ని తెచ్చుకోవాలి అంటే ముందుగా ఎక్స్ని 2 చేత గుణించాలి. 2 less than 2x less than or equals to 4. తర్వాత 1ని సబ్ట్రాక్ట్ చేయాలి. 2x minus 1 less than or equals to 4 minus 1. ఓకేనా? అప్పుడు ఇది 1 less than f of x less than or equals to 3 అవుతుంది. తర్వాత థర్డ్ కేసులో 0 less than or equals to x less than or equals to 1 implies. ఈ కేసులో ఉన్న ఎఫ్ ఆఫ్ ఎక్స్ని తెచ్చుకోవాలి అంటే దీనిని 3తో మల్టిప్లై చేయాలి. 3x less than or equals to 3. అప్పుడు 0 less than or equals to f of x less than or equals to 3. Right. ఇక్కడ ఆప్షన్స్ కరెక్ట్గా ఇవ్వలేదండి.
ఆ ఇయర్లో 2015లో ఇచ్చిన ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ రాంగ్గా ఉంది చూడండి. ఎఫ్ ఆఫ్ ఎక్స్ యొక్క వ్యాప్తి క్లోజ్డ్ ఇంటర్వెల్ 0, 3, ఎందుకంటే 0 అవ్వచ్చు 3 అవ్వచ్చు. ఈ 1 2 3 అనేది ఇందులో కవర్ అయిపోయింది. ఆ తర్వాత union open interval 5, 8 closed, less than or equal to ఉంటే క్లోజ్డ్ ఉండాలి, లెస్ దెన్ ఉంటే ఓపెన్ ఉండాలండి. ఇది ఈ ఫంక్షన్ యొక్క రేంజ్ అండి. ఆ ఇయర్లో ఈ క్వశ్చన్ ఆప్షన్స్ రాంగ్ ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం. 100 మంది విద్యార్థులలో 25 మంది స్కూటర్ను కానీ కారును కానీ నడపలేరు. 15 మంది మాత్రము రెండింటినీ నడపగలరు. వారిలో 52 మంది స్కూటర్ను నడపగలిగిన కారును నడపగలిగిన వారు ఎందరు? చూడండి, 100 మంది విద్యార్థులు, universal set mu is equal to 100. ఈ రెక్టాంగిల్ ఏమో యూనివర్సల్ సెట్ అండి. ఇందులో ఈ సర్కిల్ ఏమో స్కూటర్ సర్కిల్, ఈ సర్కిల్ ఏమో కార్ సర్కిల్, రైట్. 25 మంది దేనిని నడపలేరు అంటే వీళ్ళు తరగతిలో ఉన్నారు కానీ స్కూటర్ని నడపలేరు, కారును నడపలేరు. 15 మంది మాత్రము రెండింటిని నడపగలరు అంటే ఈ రెండింటిలో ఉమ్మడి భాగములో రాయాలి. 52 మంది మాత్రము స్కూటర్ని నడపగలరు అన్నారు. 52 మంది స్కూటర్ను నడపగలరంటే వీళ్ళందరూ స్కూటర్ సర్కిల్లోకి రావాలి. స్కూటర్ సర్కిల్లో రెండు పోర్షన్స్ ఉన్నాయి. ఒకటి 15 అయితే ఇంకొకటి ఖచ్చితంగా 37 అవ్వాలి. ఈ రెండింటిని కలిపితే 52 రావాలి, రైట్. ఇక ఏమన్నారండి? కారును నడపగలిగిన వారు ఎందరు? సింపుల్ క్వశ్చన్ ఇది. కారును నడపగలిగిన వారు ఎందరు అంటే కారును నడపగలిగిన వారు ఆల్రెడీ 15 మెంబర్స్ మనకు తెలుసు. ఇంకా కారును మాత్రమే నడపగలిగిన వాళ్ళు ఇక్కడ ఎక్స్ అనుకుందాం. ఇప్పుడు ఏం జరగాలండి? 37 ప్లస్ 15 ప్లస్ ఎక్స్ ప్లస్ 25 చేస్తే వీళ్ళు తరగతిలో ఉన్న అందరూ మంది అవుతారు. Okay, out of 100 students 52 students can drive a scooter, 15 students can drive both. We don't know how many students can drive a car. 25 students neither drive a scooter nor drive a car అన్నారు. ఇప్పుడు x is equals to 40, 37, 77 అంటే 100లో 77 పోతే 23. ఇప్పుడు ఏం జరిగిందండి? ఎక్స్ అనేది just the students who can drive car only, కార్ను మాత్రమే నడపగలిగిన వాళ్ళు. మరి కార్ అనే సర్కిల్లో 15 ప్లస్ ఎక్స్ కదండి, 15 ప్లస్ 23 ఇది 38. 38 అనేది రైట్ ఆన్సర్. ఇందులో నుండి రకరకాల క్వశ్చన్స్ అడగొచ్చు. స్కూటర్ను మాత్రమే నడపగలిగిన వాళ్ళు ఎందరు, కారును మాత్రమే నడపగలిగిన వాళ్ళు ఎందరు అని అడగొచ్చండి. ఏదో ఒకదానిని మాత్రమే నడపగలిగిన వాళ్ళు ఎందరు అని అడగొచ్చండి. రైట్? When డయాగ్రామ్స్తో ఎలాంటి ఫార్ములా గుర్తుపెట్టుకోనక్కర్లేదు. ఓకే, క్యాపిటల్ ఏ అనునది అవిలక్షణ చతురస్ర మాత్రిక మరియు ఏ స్క్వేర్ మైనస్, అక్కడ మీకు కనిపిస్తుందో లేదో ఇక్కడ రాస్తున్నాను చూడండి, a square minus 6a plus 7i is equals to 0 అయితే A inverse is equals to ఎంత? Very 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 important model అండి. ఇంగ్లీష్ మీడియంలో చూడండి, capital A is a non singular matrix. Capital A is a non singular matrix. Non singular matrix అంటే స్క్వేర్ మ్యాట్రిక్స్ అని సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. And a square minus 6a plus 7i is equals to 0, then A inverse is equal to how much? ఇలాంటి ప్రాబ్లమ్స్ చేయాల్సి వచ్చినప్పుడు చూడండి, 7i is equals to 6a minus a square. A స్క్వేర్ని A into ఏ అని రాస్తాను. 7i A inverse, ఇరువైపులా ఏ ఇన్వర్స్తో మల్టిప్లై చేశాను, రైట్ మల్టిప్లికేషన్ చేశాను. ఐడెంటిటీ మ్యాట్రిక్స్ని ఏ మ్యాట్రిక్స్తో మల్టిప్లై చేసినా ఆ మ్యాట్రిక్సే వస్తుందండి. 6i అవుతుందండి, ఏ ఇంటూ I అవుతుందండి. Therefore A inverse is equal to 6i minus a into I అంటే ఏనే అవుతుంది, బై 7 అవుతుంది. చాలా ఇంపార్టెంట్ మోడల్ ఇది. రైట్?
So dead easy also. వీళ్ళ అవిలక్షణ మాత్రిక ఎందుకన్నారంటే మనం ఏ ఇన్వర్స్ను వాడుతున్నామంటే అది ఎగ్జిస్ట్ అవ్వాలి, రైట్? నెక్స్ట్ క్యాపిటల్ ఏ అనునది 2 బై 2 చతురస్ర మాత్రిక. Capital A is 2 by 2 square matrix. మరియు ఏ యొక్క నిర్ధారకము det of A is equals to 4 అయితే 12 ఏ యొక్క నిర్ధారకము det of 12 A is equal to how much? చూడండి, ఇక్కడ డిటర్మినెంట్ ప్రాపర్టీ గుర్తుకు రావాలండి మనకి. Capital A is n by n square matrix, K is any scalar, det of KA is equals to K power n into det A అని గుర్తు రావాలండి, రైట్ అండి? ఇది ప్రాపర్టీ అండి. ఏ ఎన్ బై ఎన్ని దానితో కంపేర్ చేస్తే ఏ 2 బై 2 తోటి n is equals to 2, k is equals to 12 అండి. Det of 12 A is equals to 12 square into det A అంటే 144 into det A అంటే 4, 576 and answer. So third option right answer అండి. Next problem, n factorial comma 3 into n factorial మరియు ఎన్ ప్లస్ వన్ హోల్ ఫ్యాక్టోరియల్లు జీపీలో ఉన్న n factorial comma 5 into n factorial మరియు ఎన్ ప్లస్ వన్ హోల్ ఫ్యాక్టోరియల్లు ఉండే శ్రేణి. If n factorial, 3 times n factorial and n plus 1 whole factorial are in GP, then n factorial comma 5 into n factorial and n plus 1 whole factorial are in which progression? So we know very well that A comma B comma C are in GP. Condition is B square is equals to AC. So this is A, this is B, this is C. B square is equals to AC means 3 into n factorial whole square is equals to n factorial into n plus 1 whole factorial. This is 9 into n factorial whole square, n factorial into, even this also can be written as n plus 1 into n factorial. N factorial gets cancelled. Now n is equals to 9 minus 1, 8.
N factorial is equals to 8 factorial. 5 into n factorial is 5 times 8 factorial. N plus 1 whole factorial is 9 factorial. So this is 8 factorial, comma 5 times 8 factorial, comma 9 factorial can be written as 9 times 8 factorial, 9 times 8 factorial. It is looking like x, this is 5x, this is 9x, or in AP. Same difference తో మూవ్ అవుతున్నాయి చూడండి. These are in arithmetic progression, right? Next problem. మూల బిందువును వేరొక బిందువు వద్దకు పరివర్తన చేయుట ద్వారా -2, 4 బిందువు 6, 9 బిందువుగా మార్పు జరిగినది. అయినా మూల బిందువు మార్పిడి జరిగిన బిందువు ఏది అంటున్నారు. If the origin is shifted to some other point, so ఆరిజిన్ని 0, 0 నుండి h, కేకి షిఫ్ట్ చేశారనుకుందాం, ఇదే అడుగుతున్నారు. So the point -2, 4 is shifted to the point 6, 9. These are new coordinates of a point. These are old coordinates. What about shifted origin? Shifted origin formula we are having x minus capital X comma small y minus capital Y, right? చూడండి, small x minus capital X అంటే -2 minus 6, small y minus capital Y అంటే 4 minus 9 అండి. ఓకే, చూడండి, this is -8, -5 అండి. చూడండి, మనకు -8, -5 వచ్చింది. మరి ఆ ఇయర్లో ఇచ్చిన ఆప్షన్స్ ఇలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఆప్షన్స్ రాంగ్ ఇచ్చారండి. ఓకే, సో ఇది రైట్ ఆన్సర్ అండి. షిఫ్టెడ్ ఆరిజిన్కి ఫార్ములా అది. ఓకే, సో మరి మీ మీ కోర్సులకు సంబంధించి full length video classes, conceptual classes కావాలి అంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేయండి. ఇప్పటికే AP/DSC అంటే ఆల్మోస్ట్ 4 యూనిట్స్, అంటే 2 యూనిట్స్ రన్ అవుతూ ఉన్నాయి. Telangana DSC and Gurukula teachers SA maths కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఫుల్ కోర్స్ అందుబాటులో ఉంది, టాపిక్ వైజ్ యూనిట్ వైజ్ కూడా అందుబాటులో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ కంటెంట్ వినండి, డిసైడ్ చేసుకోండి, పర్చేస్ చేయండి, ప్రిపేర్ అవ్వండి, సక్సెస్ అవ్వండి. Thank you, thank you very much. But త్వరలో నేను డేట్ కూడా అనౌన్స్ చేస్తానండి మీకు. మన యాప్ డౌన్లోడర్స్ అందరికీ కూడా లైవ్ సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడైతే మనం డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు, డౌట్స్ ఏవైనా ఉన్నా డిస్కస్ చేసుకోవచ్చు. ఇక ఒక రెగ్యులర్ ఇంటర్వెల్లో లైవ్ సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది యాప్ డౌన్లోడర్స్ అందరికీ కూడా. సో వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you one and all.